ఓ రాజకీయ నాయకుడు ఒక ఆలయ అర్చకుణ్ణి కోర్టుకి ఈడ్చి, ఇతను నన్ను గాడిద అన్నాడండి అని ఫిర్యాదు చేశాడు. అర్చక, ఇది చాలా తప్పు సుమా అన్నాడు జడ్జ్. నాకు నాయకుణ్ణి గాడిద అని సంబోధించడం తప్పని తెలీదండి, క్షమించండి అన్నాడు సదరు అర్చకుడు. కానీ గాడిదను నేను నాయక అని సంబోధిస్తే మీకేమైనా అభ్యంతరమా అని అడిగాడు అర్చకుడు అమాయకంగా. ఏ అభ్యంతరమూ ఉండదు. గాడిద కోర్టుకొచ్చి ఫిర్యాదు చేయదు కదా, అందువల్ల నీకలా పిలవాలనిపిస్తే అలానే కానీ అన్నాడు జడ్జి ముసిముసిగా నవ్వుకుంటూ. వెంటనే ఆ అర్చకుడు పక్కనున్న రాజకీయ నాయకుడి వంక తిరిగి, నాయక ఎలా ఉన్నావు అని అడిగాడు. ఓ అడవిలో ఫ్యాక్టరీ కట్టాలనుకున్న వాళ్ళు అక్కడ చెట్లు కొట్టడానికి ప్రకటన ఇచ్చారు. రివటలా ఉన్న వ్యక్తి ఇంటర్వ్యూకి వచ్చాడు. అతని వంక డౌట్గా చూస్తూ దాని ఓనర్, ఇదివరకు ఎక్కడ పనిచేసేవాడివి అన్నారు. సహారా అడవిలో అన్నాడతడు. సహారా అడవా? సహారా ఎడారి కానీ అది అడవి కాదు కదా అన్నాడు ఓనర్. అది ఇప్పుడు, కానీ నేను చెట్లు కొట్టకముందు దాన్ని సహారా అడవి అని పిలిచేవాళ్ళు అని చెప్పాడు అతను కూల్గా. జార్జ్ బెర్నార్డ్ షా ఒకసారి రైల్లో ప్రయాణిస్తున్నాడు. టికెట్ తనిఖీ చేయడానికి టీటీఈ వచ్చాడు. జార్జ్ మాత్రం తన టికెట్ కోసం గాబరాగా వెతుకుతున్నాడు, ఆందోళన పడుతున్నాడు. ఆ టికెట్ ఎగ్జామినర్కి జార్జ్ బెర్నార్డ్ షా గురించి బాగా తెలుసు. సర్లేండి సార్, మీరు టికెట్ తీసుకునే ఉంటారులేండి, ఎక్కడో పెట్టుకుని మర్చిపోయి ఉంటారు, పర్లేదు అన్నాడు. అది కాదయ్యా బాబు, నేనెక్కడ దిగాలో మర్చిపోయాను, అది ఆ టికెట్లోనే ఉంది మరి అన్నాడు George Bernard Shaw. Doctor, injection రాసిచ్చానుగా, మీరు దానిని ఎందుకు కొనుగోలు చేయలేదు? పేషెంట్, ఆ రోజు శనివారం కదండి, సూది కొనకూడదు, శనిదేవుడికి కోపం వస్తుంది. డాక్టర్, ఉఫ్, వెళ్ళి కొనండి, లేకపోతే యమధర్మరాజుకు కోపం వస్తుంది.